నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన కార్యక్రమాన్ని జనసేన నాయకులు నిర్వహించారు. పాత మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు కరపత్రాలను పంపిణీ చేశారు. ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటామని జనసేన నేతలు పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎవరిని నియమించినా టీడీపీ జనసేనలో వారిని గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
జనసేన పార్టీ నుంచి వస్తున్నాం. ఈసారి అన్ని పార్టీలు చూసుంటారు ఇప్పుడు దాకా. ఈసారి జనసేన తెలుగుదేశం రెండు కలిసి వస్తున్నాయి. బాగున్నారమ్మా? జనసేన పార్టీ నుంచి వస్తున్నాం. ఈసారి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ రెండు కలిసి పోటీ చేస్తున్నారు. ఒకసారి చూడండి, పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇవ్వండి. మర్చిపోవాలి. ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ? అంతే. ఒక్కసారికి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ ఉండేది? మీరు ఉండేది ఎక్కడ? ఒకసారి అందరికి జనసేన చూసుంటారు.
ఓకే.
ఈసారి జనసేన పార్టీకి సపోర్ట్ చేయండి. చూసారు కదా ఈ ప్రభుత్వం వాళ్ళు కానీ వస్తే ఈసారి నిమ్మకాయకి టమాటాకి కూడా ట్యాక్స్ వేసి నొక్కుతారు. మనం ఆ ట్యాక్సులు కట్టలేము. ఈసారి వాళ్ళు వస్తే మనం వెళ్ళిపోవాలి ఇక్కడ. ఒకసారి తెలుగుదేశం జనసేన రెండు కలిసి వస్తుంది. నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా 47వ డివిజన్ కుక్కలగుంట మహాలక్ష్మ దేవస్థానం నుంచి ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ ఇళ్లకు పోయినా ఏ అంగళ్ళకు పోయినా ఈసారి పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఆశీర్వదిస్తామని చెప్పి మహిళలు వాళ్ళంతటా వాళ్లే స్వచ్ఛందంగా బయటకు వచ్చి తెలపడం నిజంగా చాలా సంతోషాన్ని ఉంది. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీ చౌకబారు రాజకీయాల్ని పక్కన పెట్టి ఈసారి ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన ఏ అభ్యర్థినైనా జనాలు ఆశీర్వదించేదానికి రెడీగా ఉన్నారని చెప్పి ప్రజలే స్వచ్ఛందంగా వారంతటా వారే వచ్చి ముందరకొచ్చి చెప్పడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా నెల్లూరు నగరం మొత్తం జనం కోసం జనసేనతో ప్రతి ఒక్క కరపత్రాన్ని వైసీపీ వైఫల్యాల మీద ప్రతి ఒక్క కరపత్రాన్ని అందించి ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగేలాగా చేసి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించి ప్రజా ప్రభుత్వ స్థాపన దిశగా జనసేన పార్టీ అడుగులు పెడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆయన చెప్పారు కాబట్టి మేము 100% పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం, పార్టీ అధిష్టానం ఆదేశానుసారం ఎవరికి టికెట్ ఇచ్చినా మేము ముందరకొచ్చి గెలిపించుకునేదానికి కానీ మా సాయశక్తుల ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకునేదానికి సర్వశక్తులు వడ్డిస్తామని చెప్పి తెలియజేస్తాం.